ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం మేషరాశి వారికి ఈ మాసము అంటే సెప్టెంబర్ నెల ఏ విధంగా ఉండబోతోంది అనేది. అయితే వ్యాపారస్తులు వాళ్ళకి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇంతకు పూర్వం కంటే కూడా ఇప్పుడు కొంచెం మెరుగ్గా ఉంటుంది. కాకపోతే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించడము అవసరము. వీరు ఎక్కువగా గణపతిని ఆరాధించడం చాలా మంచిది. బుధవారం నాడు మరి గణపతిని ఆరాధించటము, అలాగే బుధగ్రహ స్తోత్రం చదువుకోవటము, ఈ విధంగా చేయటం వలన మరి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆర్థికంగా మెరుగుపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయం కూడా ఇంతకు పూర్వం కంటే కూడా ఇప్పుడు మెరుగ్గా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు అనేవి కూడా వీరికి ఈ మాసం చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ మాసాంతంలో అన్ని ప్రయత్నాలలో కూడా విజయము అనేది సాధించగలుగుతారు. ఆర్థిక పరిస్థితుల్లో కూడా మెరుగుదల ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా ఎక్కువగా గణపతిని ఆరాధించటం చాలా మంచిది. గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడము, అలాగే సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది, అది ప్రతిరోజు కూడా చదువుకోవటము చాలా చాలా మంచిది. ఈ విధంగా గనక మినిమం మెయింటైన్ చేశారు అని అంటే అన్ని విధాలుగా కూడా మేషరాశి వారికి మరి యోగదాయకంగా ఉంటుంది.